మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
డబ్బులున్నాయి కదా అని వెనక ముందు చూడకుండా పెట్టుబడి పెడితే ఏమవుతుంది? సెలబ్రిటీలు చెప్పారనో, ఇంకెవరో ప్రమోట్ చేశారనో, ఇంకేదో ప్రకటన చూసో మోసపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు suvarnabhoomi విషయంలో అక్షరాలా అదే జరిగింది. చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రిటైర్డ్ ఉద్యోగులు తమ జీవితాంతం కష్టపడిన సొమ్మంతా కూడా ఇన్వెస్ట్మెంట్ అనుకుని suvarnabhoomiని నమ్మి పెట్టారు. ఇవాళ సిసిఎస్ పోలీస్ స్టేషన్కి ఎక్కారు వాళ్ళంతా. శ్రీధర్ బొలినేని ఎవరైతే suvarnabhoomi ఎండి ఉన్నారో ఆయన మీద, తర్వాత దీప్తి బొలినేని ఆ సంస్థకి డైరెక్టర్గా పనిచేస్తున్నారు ఆవిడ, వాళ్ళిద్దరి మీద సిసిఎస్ పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఈ కుంభకోణాన్ని వాళ్ళ మాటల్లో చెప్పాలంటే కొన్ని వందల కోట్లుగా చెప్తా ఉన్నారు. కొన్ని వందల మంది ఇన్వెస్ట్మెంట్ చేశారంట. దాదాపు ఒక 400 మంది ఇన్వెస్ట్ చేసి ఉంటారు అనేటువంటిది ఒక అంచనా. మరి ఎంతమంది ఇన్వెస్ట్ చేశారు అనేటువంటిది ఇంకా లెక్కలు తేలాల్సి ఉంది. ఒక్కొక్కళ్ళు 30 లక్షల నుంచి కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అంతకంటే ఎక్కువ కూడా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు ఏంటి ఈ suvarnabhoomi అనేది ఒకసారి పరిశీలించినప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళతో వాణిజ్య ప్రకటనలు చేపించారు. అది కూడా సెలబ్రిటీ స్థాయి ఉన్న హీరో హీరోయిన్లతోటి, ఇతర సైడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళతోటి ప్రమోషన్లు ఇప్పించారు. మేము పెట్టుబడి పెట్టాం, మాతో పాటు మీరు పెట్టండి అని చెప్పి చెప్పించారు. నిజానికి ఒక చోట భూమి ఉంటుంది, ఆ భూమి మీద మీరు పెట్టుబడి పెట్టండి, మీ జీవితాంతం మీరు చూడలేని సంపద చూస్తారు. మీరు ఈరోజు ఆ భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే 18 నెలల తర్వాత మీకు భూమి కావాలంటే భూమితో పాటు మీరు పెట్టిన డబ్బు కొంత ఇస్తాము, 24%. అంటే ఇప్పుడు ఎంతైతే మీరు పెట్టుబడి పెడతారో సంవత్సరన్నర తర్వాత, అంటే 18 నెలల తర్వాత ఒక మంత్ గ్రాస్ పీరియడ్ ఉంటుంది. అంటే 19వ నెల మీరు భూమి కావాలంటే ఆ రోజు ఆ భూమికి ఉన్న మార్కెట్ విలువ ప్లస్ మీరు పెట్టిన డబ్బు ప్లస్ 24% అవన్నీ కలిపిస్తాము. లేదు అంటే మీరు కట్టిన డబ్బుకి రెట్టింపిస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఎవరైనా 1,00,000 రూపాయలు పెడుతున్నానంటే 2 లక్షలు వస్తుందంటే ఆశపడతాడు కదా, కోటి పెట్టిన చోట 2 కోట్లు వస్తాయంటే ఆశపడతాడు కదా, లేదు పెట్టిన డబ్బుకి 24% ఎక్కువ ఇస్తున్నారు భూమి ఇస్తూ కూడా అంటే ఆశపడతాడు కదా. ఆశని అడ్వాంటేజ్గా తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూద్దాం అనుకున్నటువంటి వాళ్ళందరినీ బురిడి కొట్టించారు. అమాయకులే వాళ్ళ ఆసరా. అంటే అమాయకులనేముంది, సెలబ్రిటీల మాటలు నమ్ముతారు. పెద్ద పెద్ద వాళ్ళతో వాణిజ్య ప్రకటనలు ఇస్తే అంత పెద్దవాళ్ళు చెప్పారు కదా, అబద్ధాలు చెప్పరు కదా అనుకుంటారు. కానీ వాళ్ళందరికీ తెలియదు అది డబ్బులు ఇచ్చి చెప్పించిన మాట తప్ప ఆ suvarnabhoomi అనే స్కీమ్ గురించి ఆ సెలబ్రిటీలు కూడా ఏమీ తెలవదు, ఆ హీరో హీరోయిన్లు కూడా ఏమీ తెలవదు. అంటే శ్రీధర్ బొలినేని మనసులో ఏముందో, దీప్తి బొలినేని మనసులో ఏముందో వాళ్ళకి తెలవదు. వాళ్ళు కేవలం డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టు స్క్రీన్ మీద చెప్తారు, అది మనం వింటాం అంతే. ఆ మాట నమ్మి పెట్టుబడి పెడితే ఏమవుతుంది? లబోదిబం అని రోడ్డు మీద పడాల్సి వస్తుంది, కట్టు బట్టలతో నిలబడాల్సి వస్తుంది, జీవితాంతం సంపాదించుకున్న సొమ్ము దొంగల పాలవుతుంది. ఇప్పుడు ఒకప్పుడు దొంగతనాలంటే ఇంట్లోకి వచ్చి కష్టపడి వాళ్ళ తెలివితేటలను ఉపయోగించి వాళ్ళ లైఫ్ను రిస్క్ చేసి పట్టుకుంటే కొడతారు, స్టేషన్లో పెడతారు, వాడిని ఆ క్షణంలో చంపినా చంపేస్తారు. అయినా సరే రిస్క్ చేసి, అది కూడా నైట్ పూట అర్ధరాత్రి పూట అందరూ పండుకున్న తర్వాత దెయ్యాలకి భూతాలకి అలాంటి వాటి నమ్మకుండా భయపడకుండా పాములకి ఇట్లా తిరిగేటువంటి టైంలో చాలా కష్టపడి దొంగతనం చేసుకుని పోయేవాళ్ళు. సరే, దొంగతనం తప్పైనా వాళ్ళ కష్టాన్ని మనం అక్కడ చూడాలి. కానీ ఇప్పుడు దొంగతనం చాలా ఈజీగా చేసేస్తున్నారు. మాయ మాటలు చెప్తూ, మభ్య మాటలు చెప్తూ, సొసైటీలో పెద్దవాళ్ళుగా సెలబ్రేట్ అవుతూ, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ, పెద్ద పెద్ద బిల్డింగ్లో ఉంటూ, పెద్ద పెద్ద వాళ్ళతోటి వాణిజ్య ప్రకటనలు చేపించేసుకుంటూ జనాన్ని బురిడీ కొట్టించి డబ్బులు లాగేసుకుంటున్నారు. ఈజీగా, ఈజీ మనీ, ఎక్కువ కష్టపడకుండా రిస్క్ లేకుండా హ్యాపీగా డబ్బులు దొంగతనం చేసేస్తున్నారు. చూడండి, ఒకప్పుడు దొంగవాడు ఎంత కష్టపడితే, ఎంత రిస్క్ చేస్తే వాడు దొంగతనం చేయగలిగేవాడు. ఇవాళ ఎంత ఈజీగా ఈ దొంగనాయాలు డబ్బులు జనాలు గుంజేస్తున్నారు చూడండి. వాడు అంత కష్టపడ్డా ఇంట్లో అప్పటికప్పుడు దాచుకున్న లక్షో 2 లక్షలో బంగారం అంత మాత్రం ఎత్తుకుపోగలడు. కానీ వీళ్ళు జీవితాంతం సంపాదించుకున్న సొమ్మునంతా కూడా తీసేసుకొని ఉడాయించేసి జనాన్ని బోర్డు తిప్పేస్తారు. ఇలా వాళ్ళు పోయి అడుగుతూ ఉంటే అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని చెప్పేసి కాలం అయితే 18 నెలలు కట్టిన తర్వాత లేదా 24 నెలలు కట్టిన తర్వాత అని రకరకాల స్కీములు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన 18 నెలల ఒక స్కీము, 24 నెలల స్కీమ్ అట, ఇలా అనేక రకాల స్కీములు ఉంటాయంట. ఆ స్కీముల్లో అన్నాలు కట్టేసి తర్వాత ఒక నెల గ్రాస్ పీరియడ్ అయిన తర్వాత, 2 నెలల గ్రాస్ పీరియడ్ అయిన తర్వాత మరి మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అని చెప్తున్నారంట. పైగా రిసెప్షన్లను పెట్టి బౌన్సర్లను పెట్టి దాడి చేపిస్తున్నారంట, వాళ్ళు బాధితులు చెప్తా ఉన్నారు. తర్వాత చల్లని చెక్కులు ఇచ్చేసి అదిగో ఇదిగో అని చెప్పి చెప్తున్నారట. ఏంటి ఇది? సరే అసలైన ఇవ్వండి, మీరు వడ్డీ ఇవ్వద్దు, రెట్టింపు ఇవ్వద్దు, మేము పెట్టిన డబ్బులన్నా మాకు ఇవ్వండి అంటే అది దిక్కు లేదంట. ఒక మహిళ చెప్తుంది, నా భర్తకి న్యూరో సర్జరీ జరగాలి, మా జీవితాంతం సంపాదించుకున్న దాచుకున్న సొమ్మంతా కూడా ఇన్వెస్ట్మెంట్ అంటే వాళ్ళు చెప్పాం, వాళ్ళకి ఇచ్చాం, సువర్ణ భూమిలో పెట్టుబడి పెట్టాం, ఇవాళ మాకు అర్జెంటు హాస్పిటల్లో మా ఆయన ఉన్నాడు, సర్జరీ జరగాల్సి ఉంది, ఒక మహిళను నేను తిరుగుతూ ఉన్నాను, కనీసం పట్టించుకోవట్లేదు, 1% కూడా పట్టించుకోవట్లేదు అని ఆ అమ్మాయి చెప్తుంది, ఒక లేడీ చెప్తుంది. ఆ మహిళ బాధ చెప్తుంటేనే మనకే బాధ అనిపిస్తుంది. మరి అలాంటిది వాళ్ళ మనసు ఎందుకు కలగట్లేదు? పైగా వాళ్ళ ఇంటికి పోతానంటే అతని ఇల్లు రెమ్యునరేషన్ చేయించుకుంటున్నాడట, ఇల్లు బాగు చేయించుకుంటున్నాడట, పెయింట్ చేయించుకుంటున్నాడంట. కానీ బాధితులు మాత్రం రోడ్డు మీద పడి తిరుగుతున్నటువంటి పరిస్థితి. శ్రీధర్ బోలినేని గారు, ఇది మీకు కరెక్టా? బాధితుడికి సమాధానం చెప్పాలి కదా. మీ ఇల్లు శుభ్రం చేసుకోవటం, మీ ఇంటికి పెయింట్ వేయించుకోవటం, మీ ఇంటిని పెద్ద చేసుకోవటం కాదు కదా. చాలామంది జీవితాలను పెద్దగా చేస్తా అని చెప్పి మాటలు చెప్పి, జీవితాలను బాగు చేస్తానని కబుర్లు చెప్పి, మాయ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పించి, ఎందుకంటే మీ మాట చెప్తే ఎవడు నమ్మడు కదా. పెద్ద ఒక సినిమా హీరోనో హీరోయిన్నో ఓ క్రికెటర్నో ఓ సెలబ్రిటీనో తీసుకొచ్చి ప్రకటన ఇప్పిస్తారు టీవీల్లో, యాడ్లు ఇప్పియంగానే మన వాళ్ళు బొలోమని నమ్ముతారు.
అబ్బబ్బబ్బా మన సినిమా స్టారే చెప్పాడురా అది ఇది చెప్తూ ఉంటారు. ఒకసారి నేను ఒక కుటుంబాన్ని చూశాను. ఆ కుటుంబం బాగా బెట్టింగ్ గేమ్లు ఆడి నాశనం అయిపోయింది. నాశనం అయిపోయి చచ్చిపోవడం సిద్ధమైంది. ఈ పరిస్థితి దాకా ఎందుకు తెచ్చుకున్నారు అని అడిగితే అతనికి వాళ్ళ ఇంట్లో కుర్రోడికి ధోని అంటే చాలా ఇష్టం అంట. మరి ధోనియే చెప్పాడు కదా సార్ బెట్టింగ్ పెట్టమని, నేను ధోని మాటకి అట్రాక్ట్ అయ్యాను, ధోని ఇండియా కెప్టెన్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తే చెప్పాడు అంటే బెట్టింగ్ పెడితే డబ్బులు వస్తాయి అనుకున్నా నేను. ఆయన చెప్పిన తర్వాత నేను అట్రాక్ట్ కాకుండా ఎలా ఉంటాను సార్ అని చెప్పి చెప్పాడు. అందుకని నేను సెలబ్రిటీలు కూడా చెప్తాను, దయచేసి దండం పెడతాం, మీరు సామాన్యుల జీవితాలతో ఆడుకోకండి. మీ డబ్బుల కోసం, మీ ఆదాయం కోసం తెలిసి తెలవకుండా వాణిజ్య ప్రకటన ఇవ్వకండి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు, మిమ్మల్ని చూసి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, మిమ్మల్ని చూసి ట్రై చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, మీరు చెప్పే మాటలకు అట్రాక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవాళ సువర్ణ భూమి బాధితులంతా వాళ్ళే. కేవలం మీ డబ్బుల కోసం మీకు సినిమాలు కాక, లేదా మీరు ఆడే క్రికెట్ కాకో, మీరుండే బిజినెస్లు కాకో, అదనపు ఆదాయం కోసం, మీరు కేవలం అదనపు ఆదాయం కోసం మీరు చేసే పనుల వల్ల కొన్ని వందల మంది జీవితాలు రోడ్డు మీద పడుతున్నాయి. వందల మంది జీవితాలు. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా సువర్ణ భూమిది కూడా అదే. చాలామంది కుటుంబాలు, కొన్ని వందల కుటుంబాలు, వందల కుటుంబాలు అంటే ఒక్కొక్క కుటుంబం నలుగురు ఐదుగురు కుటుంబం అనుకున్నా సరే కొన్ని వేల మంది బాధితులుగా మిగిలిపోయారు. ఇలా కట్టుబట్టలతో మిగిలిపోయారు. జీవితాంతం కష్టపడి తిని తినక చెమటోడ్చినటువంటి సొమ్ము దొంగల పాలైతుంటే మా సొమ్ము మాకు కావాలని లబోదిబోమంటున్నారు. మరి కేసులతో న్యాయం జరుగుతుందా? ఈ చట్టాలతో న్యాయం జరుగుతుందా? జరిగితే ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు వాళ్ళ బాధ వర్ణాతీతం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, చేతులు కాలేక ఆకులు పట్టుకున్న ఏ మేరకు లాభం అనేటువంటిది మీరే ఆలోచించుకోండి. రేపొద్దున ఇంకెవరికి ఈ నష్టం జరగకుండా ఉండాలంటే ఒక్కసారి పెట్టుబడి పెట్టే ముందు, ఒక్కసారి ఒకళ్ళ మాట నమ్మే ముందు చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. అతి ఆశకు అస్సలు పోవద్దు. అతి ఆశగా పోతే నష్టం తప్ప ఏమీ ఉండదు. అతి ఆశగా పోకండి. ఇలా బోర్డు తిప్పేసిన కంపెనీలు చాలా చాలా ఉన్నాయి. అగ్రిగోల్డ్ బాధితులు మొన్నటిదాకా మనం చూసాం. ఇంకా అగ్రిగోల్డ్ బాధితులు బాధితులుగానే ఉన్నారు. ఇప్పుడు సువర్ణ భూమి పేర్లు చాలా బాగుంటాయి, కానీ జీవితాలను ఆగం చేసి పడేస్తాయి. ఇవాళ కుటుంబాలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధ చెప్తున్నారు. ఒక రిటైర్డ్ టీచర్ చెప్తున్నాడు, నేను జీవితాంతం సంపాదించుకున్న సంస్థ, పాఠాలు చెప్పే పిల్లలకి లీవులు పెట్టి పెట్టక జీవితాంతం నేను పోగు చేసుకున్నటువంటి సొమ్ము తీసుకుపోయి అక్కడ పెట్టాను సార్. నేను సరిగా బట్టలు కూడా కొనుక్కోవడానికి వెనక ముందు ఆలోచిస్తాను, ఎందుకంటే కొంత సంపాదిస్తే తప్ప రేపు నా పిల్లలు సెట్ కాలేరు, సమాజం మారిపోతుంది, డబ్బు విలువ పెరిగిపోతుంది, డబ్బులుంటే తప్ప సమాజంలో రెస్పెక్ట్ దొరకని పరిస్థితి, నా పిల్లల కోసం సరైన బట్టలు కూడా సరిగా నేను కొనుక్కోను, అలాంటిది అంత దాచుకొని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక్కసారిగా నా సంపద లేదు అనిపిస్తుంది సార్ ఇవాళ నాకు అని చెప్పేసి ఒక రిటైర్డ్ టీచర్ కన్నీరు పెట్టుకుంటున్నాడు. ఎంత బాధ చూడండి. అంటే ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క కష్టం. కాబట్టి దయచేసి సెలబ్రిటీలు చెప్పారనో, మీ ఇష్టమైన వ్యక్తులు చెప్పారనో, లేదు మీ ఇంటి పక్కన వాళ్ళు ఇన్వెస్ట్ చేసి మీకు మాయ మాటలు చెప్పారనో, లేదు అతి ఆశ చూపించారనో, డబలు రెట్టింపు అవుతుంది, 2 రూపాయలు వడ్డీ, 3 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీ, 24% ఇలా చెప్పారనో అస్సలు మోసపోకండి. మీ జీవితం మొత్తం సంపాదించడం తల తాకట్టు పెట్టినట్టే లెక్క. ఇవాళ సువర్ణ భూమి బాధితులకి న్యాయం జరగాలని, ప్రభుత్వం విషయంలో కలగజేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను.